పాదాలకు పసుపు ఎందుకు రాసేవారు? ఆధ్యాత్మిక అర్థం. ఒకటి. పాదాలు సమానము శరీరానికి ఆధారం. మనిషి భూమి, భూమి తత్వం తో కలిసే ప్రథమ భాగం పాదాలు. పాదాలను పవిత్రంగా ఉంచితే శరీరం, మనసు కూడా పవిత్రంగా ఉంటాయని భావన. రెండు. పసుపు సమానము శుభశక్తి. పసుపు లక్ష్మీదేవి ప్రసాదంగా భావించబడుతుంది. పాదాలకు రాయడం ద్వారా ఇంటిలో సంపద, శాంతి, సౌభాగ్యం నిలుస్తాయని నమ్మకం. మూడు. దైవ అనుగ్రహం. పాదాలు దేవుని ఆలయంలోకి, పూజా స్థలానికి తీసుకువెళ్తాయి. పసుపు రాసి శుద్ధి చేసుకోవడం ద్వారా దేవుని దగ్గరకి పవిత్రంగా వెళ్ళినట్టు భావిస్తారు. నాలుగు. నారీశక్తి సంకేతం. ముఖ్యంగా స్త్రీలు పసుపు రాస్తారు. ఇది ఆడదేవతల పార్వతి, లక్ష్మీ శక్తిని ఆహ్వానించే సూచకం. వివాహం లేదా పండుగలలో పాదాలకు పసుపు రాయడం సౌభాగ్యం మరియు మంగళకరత్వం కోసం. క్లుప్తంగా, పాదాలకు పసుపు రాయడం అనేది శరీర శుద్ధి మాత్రమే కాదు, దైవశక్తిని ఆహ్వానించే పవిత్ర కర్మకాండం.